హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, టీడీపీ టాప్ నేత సస్పెండ్, బయటపడ్డ భాగోతం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సొంత పార్టీ ఎమ్మెల్యే తనపై లైంగిక దాడి చేశారంటూ టీడీపీ మహిళా అధ్యక్షురాలు ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తనపై లైంగిక దాడి చేశారంటూ జిల్లా మహిళా అధ్యక్షురాలైన వరలక్ష్మి టీడీపీ అధినేతకు లేఖ రాశారు. ఈ లేఖలో ఆమె తాను సత్యవేడు జిల్లాకు మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నానని, పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్ర పోషించానని వరలక్ష్మి చెప్పుకొచ్చారు. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం శ్రీనివాసును పార్టీ హైకమాండ్ గురువారం పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. తనను లైంగికంగా వేధించారని ఒక మహిళ సీఎం చంద్రబాబుకు రాసిన లేఖలోని అంశాలను సీరియస్గా తీసుకున్న టీడీపీ అధిష్టానం ఎమ్మెల్యే ఆదిమూలం శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఏపీలోని టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆ పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేను సస్పెండ్ చేయడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఆదిమూలంపై ఆరోపణలు చేసిన మహిళ టీడీపీ సత్యవేడు నియోజకవర్గం పార్టీ కీలక నాయకురాలుగా కావడం విశేషం. అసెంబ్లీ ఎన్నికల్లోని ఆదిమూలం శ్రీనివాస్ తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థిపై విజయం సాధించాడు. ఆదిమూలంను సస్పెండ్ చేయడం ద్వారా పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు క్రమశిక్షణ విషయమై పార్టీ ఎమ్మెల్యేలకు గట్టి వార్నింగ్ ఇచ్చినట్లయింది. అటు ఎమ్మెల్యేలపై ఆరోపణలు చేసిన మహిళ తనపై ఎమ్మెల్యే సాగించిన లైంగిక దాడులకు సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయని, ఎమ్మెల్యే తనపై 3 సార్లు లైంగిక దాడులకు పాల్పడడానికి సంబంధించిన పెన్ కెమెరాలో ఉన్నాయని తెలిపారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.